Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? This Spandana, welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇంకా మాకు త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి ఫ్రెండ్స్ అందరం కలిసి ఎటైనా వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా అమెరికాలో ఎండలు వచ్చాయంటే మొత్తం బైక్లన్నీ బయటకు వస్తాయి. వింటర్లో ఎలాగో తీయలేరు కాబట్టి పెద్ద పెద్ద బైక్లు అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి ఏంటంటే మాకు మాకు దగ్గరలో మండి ఓపెన్ అయిందని చెప్పేసి అన్నారు. ఇంకా అమెరికాలో మండి ఉందంటే ఆగుతామా చెప్పండి. సో ఇంకా మార్నింగ్ అయితే మండికి వెళ్ళాము. అదే రోజు ఈవినింగ్ వచ్చేసి టాప్ గోల్ఫ్కి అయితే వెళ్ళాము అనమాట. సో ఇంక ఇక్కడ ఫ్రెండ్స్ అందరం వన్ బై వన్ అయితే గ్యాదర్ అవుతూ ఉన్నాము. వెజ్ వాళ్ళు, నాన్ వెజ్ వాళ్ళు ఉన్నాం అనమాట. వెజ్ వచ్చేసి అయితే త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇంకా వెళ్ళగానే మాకైతే ఇలా సూప్ అయితే ఇచ్చారు. అది వచ్చేసి సాంబార్ లాగా ఉందన్నమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా వెజ్ వాళ్ళకి వచ్చేసి ఏంటంటే బేబీ కార్న్ మంచూరియా, తర్వాత గోబీ మంచూరియా అయితే ఆర్డర్ చేసుకున్నారు. దాంతోపాటు బిర్యానీ అనమాట. ఎలాగో వాళ్ళు ముగ్గురే ఉన్నారు, మండి తినలేరులే అని చెప్పేసి అయితే వాళ్ళైతే అవి ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా ఫైనల్గా మటన్ మండి, చికెన్ మండి అయితే చెప్పామన్నమాట. టేస్ట్ వైజ్గా అయితే సూపర్గా ఉంది. కాకపోతే మండి అయితే మన దగ్గర లాగా లేదనమాట. ఇక్కడ చూడండి, అది రైతా ఉంటుంది కదా, వాటి బకెట్లు అయితే ఇచ్చారు. చిన్న చిన్న బకెట్లలో అయితే అయితే ఇచ్చారనమాట. అవి భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి చూడండి, చిన్న బకెట్లు. ఇంకా ఫైనల్గా బావ అయితే నల్లి బొక్క తింటున్నాడు.
నల్లి బొక్క. ఆ, నల్లి బొక్క.
కానీ నల్లేం కాదు అది.
నల్లి.
ఉందా?
నల్లి.
నల్లియే కానీ పెద్ద ఉంది సాంగ్.
సరే, ఇట్లది
నేను వీడియో తీస్తున్నా.
చెయ్యి. అది కాదు.
మ్మ్.
ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. అది అది ఏమంటారు, గోడ్దేనా అంటారు.
ఇంకా నల్లి బొక్క అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. బావ ఏదో ఫన్నీగా కొంచెం అయితే అలా తిన్నాడు. ఇంకా అమ్మ అయితే మ్యాంగో లస్సీ అయితే తీసుకుంది, బాగుందని చెప్పేసి అంటుంది అనమాట. ఇంకా లోపల వేడిగా ఉందని పాపను తీసుకొని వచ్చి బయట నిల్చున్నాం బిల్ పే చేసే వరకు. మన దగ్గర మండి అయితే కింద కూర్చొని అందరం కలిసి తింటే అది ఆ ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడైతే అలా లేదనమాట. మేము అలానే ఉంటుంది అనుకున్నాం, బట్ ఎవరు ప్లేట్లలో వాళ్ళైతే సర్వ్ చేసుకోవడం. ఇంకా ఫైనల్గా అయితే పాన్ అయితే తీసుకున్నారు. ఇండియన్ రెస్టారెంట్లో పాన్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుందని చెప్పేసి అయితే మా వాళ్ళు తీసుకుంటారు. కొన్ని కొన్ని ప్లేసెస్లో లైవ్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా బిర్యానీ తినేసి వచ్చాం కదా అని చెప్పేసి అక్కడ డైరీ అంటే మనకి ఫామ్ అయితే ఉందన్నమాట. అక్కడ మనకి ఆర్గానిక్ మిల్క్, తర్వాత ఐస్ క్రీమ్ బాగుంటుందని చెప్పేసి అయితే ఫ్రెండ్స్ అయితే అక్కడ తీసుకుని వచ్చారు. ఇంకా అక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో అయితే ఐస్ క్రీమ్ ఉన్నాయన్నమాట. అన్ని కలర్స్తో అయితే ఉన్నాయి. ఇంకా మనకి అక్కడ మంచిగా ఆర్గానిక్ మిల్క్ దొరుకుతుంది కదా అని చెప్పేసి మా ఫ్రెండ్స్ మిల్క్ కూడా తీసుకున్నారు. ఇంకా మేమైతే పిస్తాచియో, బటర్ స్కాచ్ అవి ఆ ఐస్ క్రీమ్లు అయితే తీసుకున్నాం అనమాట. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఆ టేస్ట్లన్నీ ఏంటంటే వాళ్ళు మొత్తం టేస్ట్ చేయడానికి అయితే మనకి చిన్న స్పూన్తో అయితే ఇస్తూ ఉంటారన్నమాట. ఆల్మోస్ట్ చాలా వరకు అయితే టేస్ట్ చేసినాం, కానీ మేము రెగ్యులర్గా తీసుకునేది అదే నచ్చిందనమాట మాకు, పిస్తాచియో నచ్చింది. సో ఇంకా అలా కోన్లో పెట్టయితే తీసుకున్నాం. బట్ ఆ కోన్ అయితే అస్సలు బాగాలేదనమాట, ice cream cone. Only ice cream అయితే బాగుంది. ఇంకా కొంచెం అయితే తినేసాము. ఇంకా ఇంటికి వెళ్ళేసి అందరం ఫ్రెష్ అప్ అయ్యి అయితే మళ్ళీ ఇంకా టాప్ గోల్ఫ్కి అయితే బయలుదేరాం అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఈవినింగ్ సెవెన్కి టాప్ గోల్ఫ్ అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్ అందరూ ఆల్రెడీ వెళ్ళారు. ఇంకా మాకు పాపతో అయితే కొంచెం లేట్ అయితే ఉంది. చూడండి, ఆల్రెడీ రీచ్ అయిపోయాం. మీకు ఆ బిల్డింగ్ చూపిస్తా. అది అది ఆ టాప్ గోల్ఫ్ బిల్డింగ్. సో వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది కంప్లీట్ వీడియో అయితే రాబోతుంది. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
In a quarter mile, turn left onto Jocelyn Road.
ఈ టాప్ గోల్ఫ్ వచ్చేసి అయితే నైట్ వ్యూలో బాగుంటుంది అనమాట. బాల్స్ కూడా క్లియర్గా కనిపిస్తాయి, లైట్స్తో చాలా బాగుంటుంది. అండ్ మాకు కూడా హాలిడేస్ కాబట్టి ఆ టైంలో ఏంటంటే అసలు అవైలబిలిటీ లేకుండే అనమాట. ఈవినింగ్ ఎప్పుడో సెవెన్కి అయితే దొరికింది, అది కూడా డబల్ ప్రైస్లో ఉండే అనమాట. నార్మల్ డేస్లో వన్ అవర్కి ఫార్టీ ఫైవ్ డాలర్స్ నుంచి సిక్స్టీ డాలర్స్ వరకు అలా ఉంటుంది. ఆ రోజు వన్ అండ్ హాఫ్ అవర్కి అయితే తీసుకున్నారు మా వాళ్ళు. సో ఇంకా అది వచ్చేసి one sixty dollars one eighty dollars పడింది అనుకుంటా. సిక్స్ ఫ్యామిలీస్ అలా వెళ్ళాము అందరం కలిసి. ఇంకా మొత్తానికైతే మేము కూడా రీచ్ అయిపోయాము. అందరూ ఫైవ్ మినిట్స్ గ్యాప్తో అలా రీచ్ అయ్యారనమాట. మేము ఏంటంటే ఇంకా పాపకి ఫీడ్ చేసి ఫ్రెష్ అప్ చేసుకొని అయితే వెళ్ళాము. పడుకుంటే ఒక టూ అవర్స్ ఎలాంటి చిరాకు లేకుండా ఉంటుంది, అక్కడ స్పెండ్ చేసినంతసేపు ఉంటుంది అని చెప్పేసి అయితే ఇంకా అలా ప్రిపేర్డ్గా తీసుకొని వెళ్ళాము అనమాట. ఇంకా మేము ఇంతకుముందు ఒక టూ టైమ్స్ వెళ్ళాము. వాటి ఇంకా అమ్మకైతే చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఫ్రెండ్స్ అందరూ వెళ్దాం అన్నప్పుడు ఆబ్వియస్లీ వెళ్తాం ఎన్నిసార్లు వెళ్ళినా. సో ఇంకా అలా అయితే వెళ్ళాము అనమాట. ఈ గేమ్కి వచ్చేసి అయితే అమ్మది ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట. చాలామంది కామెంట్ చేశారు, మేము అప్పట్లో కర్రా బిల్ల అనేవాళ్ళం, గోటు బిల్ల అని చెప్పేసి అనేవాళ్ళం. అమ్మ వాళ్ళు అయితే జిల్లా గొన అనేవాళ్ళంట. సో అమ్మ అయితే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా ఆడుతుంది. ఇంకా మేమందరం అయితే బ్యాట్ పట్టుకొని దాన్ని సెట్ చేసుకొని ఆడడానికి చాలా టైం తీసుకుంటాము. అమ్మ చాలా సింపుల్గా ఆడుతుంది, మంచి మంచి పాయింట్స్ అయితే సంపాదిస్తుంది అనమాట. సో ఇంకా అలా మొత్తానికైతే రీచ్ అయిపోయాము. ది ఇది గేమ్ ఎలా ఉంటుందంటే మనం రిజర్వేషన్ చేసుకున్న ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు మీకు బే బుక్ అయిందని చెప్పేసి అయితే మెసేజ్ వస్తుందన్నమాట. బే అంటే ఏంటంటే మనకు ఒక టేబుల్ అయితే అలాట్ చేస్తారు, దాన్ని బే అని చెప్పేసి అంటారు. ఒకవేళ ఆ టైంకి మనం రీచ్ అవ్వలేకపోతే ఏంటంటే మనకు టైం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అలా ఒకసారికి అయితే పర్మిషన్ ఉంటుంది. మాకు ఫస్ట్ కింద ఫ్లోర్లో అయితే ఇచ్చారన్నమాట. చూడండి ఇక్కడ గ్రౌండ్ అయితే ఈజీ యాక్సెస్ ఉంది, పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేమైతే ఇంకా పైన అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మా వాళ్ళందరూ స్టెప్స్ త్రూ అయితే వెళ్ళారు, మేమైతే లిఫ్ట్లో వెళ్ళాం, పాప స్టోర్ ఉందని చెప్పేసి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. పైనకు వచ్చాక వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. మనకి టేబుల్స్కి చూసారు కదా నెంబర్స్ ఉన్నాయి, త్రీ ట్వంటీ త్రీ నైన్టీన్ అని చెప్పేసి. అలా యాక్టివ్లో ఉన్నదానికి ఒకటి, తర్వాత బుక్ అయిన దానికి ఒక కలర్ అలా అయితే చూపిస్తాయన్నమాట. ఇంకా మా వాళ్ళు వచ్చేసి అన్ని సెట్ చేస్తున్నారు. అక్కడ ఏంటంటే మనం ముందే లాగిన్ అవుతాం అనమాట, ఎంతమంది ఆడుతున్నాము ఏంటి అనేది. అక్కడ మనకు పెద్ద స్క్రీన్లో స్కోర్ వస్తుంది, చిన్న స్క్రీన్లో స్కోర్ వస్తుంది. తర్వాత ఇంకా అక్కడ వచ్చేసి ఏంటంటే సిక్స్ మెంబర్స్ ఆడాలంట, తర్వాత ఎయిట్ మెంబర్స్ చూడొచ్చు అంట. మేమైతే చాలామంది ఉన్నాము. సో అక్కడ వేరే ప్లేస్లో కూర్చోమని అన్నారనమాట. ఇంకా పక్కంది ఖాళీ అయిన తర్వాత మా వాళ్ళు వచ్చి అయితే పక్కన కూర్చున్నారు. ఇంకా ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళ వాళ్ళదైతే నేమ్ సెలెక్ట్ చేసుకుంటాము. అలా ప్రతి పర్సన్కి ట్వంటీ బాల్స్ అయితే ఉంటాయన్నమాట. అంటే ఒక గేమ్లో ట్వంటీ బాల్స్ ఉంటాయి.
అలా వన్ అండ్ హాఫ్ అవర్లో ఎన్ని గేమ్లు ఆడితే అన్ని ట్వంటీ బాల్స్ ఆడుకోవచ్చు అనమాట. సో అందరూ ట్వంటీ ట్వంటీ బాల్స్ ఆడిన తర్వాత మళ్ళీ ఇంకో గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడ బ్యాట్స్ అయితే చిన్న సైజు నుంచి పెద్ద సైజ్ వరకు అయితే ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్ లేవని చెప్పేసి బావ లెఫ్ట్ హ్యాండ్ బాల్స్ బ్యాట్స్ అయితే తెచ్చుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, అక్కడ రెడ్ మార్క్ కనిపిస్తుంది కదా, వేవ్ your club here అని చెప్పేసి. అక్కడ మనం స్కాన్ చేస్తే బ్యాట్ని బాల్ అయితే వస్తుంది అక్కడ. ఇంకా ఆ బాల్ ఏ హోల్లో పడితే దాన్ని బట్టి అయితే మనకి పాయింట్స్ వస్తాయి అనమాట. ఇలా అయితే గ్రౌండ్ అయితే ఉంటుంది. ఇంకా ఇది నైట్ వ్యూలో చాలా బాగుంటుంది అనమాట. బాల్స్ అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఆడగొట్టినవే. ఏందమ్మా బాగా కొడుతున్నా. ఏం కాదు కొట్టు, బాగానే కొడుతున్నా. ఆ? వస్తాయి వస్తాయి, స్కాన్ చేయి. ఏ హర్షకి అమ్మా.
ఇక్కడ వచ్చేసి అయితే ఒరిజినల్ వాయిస్ పెడితేనే బాగుంటుంది. అంటే మా వాళ్ళు అంటే అరుస్తూ ఉంటారు కదా, బాల్స్ కొడుతూ ఉంటుంటే మంచి ఎగ్జైటింగ్గా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. సో అలా బాగుంటుంది. కానీ కాపీ రైట్ వస్తుందని పెట్టలే అనమాట. బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ఉంది కాబట్టి. ఇక్కడ చూడండి, ఇంకా వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ అయితే కొట్టారు అమ్మ బావ కలిసి. బాగా ఆడింది అనమాట అమ్మ వచ్చేసి అయితే. ఇంకా అందరూ ఆడే వాళ్ళు ఆడుతున్నారు, అక్కడ ముచ్చట్లు పెట్టే వాళ్ళు ముచ్చట్లు పెడుతున్నారు, చిల్ అవుతున్నారు అనమాట. మా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఆడలేదు, ఎందుకంటే అక్కడ ఆ బాల్ వంగి తీసుకోవాలి కాబట్టి ఇంకెందుకులే, అప్పుడే కొంచెం అంటే కొంచెం ఫోర్స్గా కొట్టాలి కదా, సో వద్దులే రిస్క్ అని చెప్పేసి అయితే నేను ఆడలేదనమాట. ఇంకా నేను పాపనెత్తుకొని, అమ్మ పాపనెత్తుకొని కూర్చొని ఉంది, నేను కూర్చోవడానికి కూడా లేదనమాట. అక్కడ కుషన్ ఉంది, సోఫా వచ్చేసి దాని మీద కూర్చోవద్దు అన్నది డాక్టర్ కుషన్ మీద. అలా లాంగ్లో చైర్ ఉంటే ఇంకా తర్వాత చైర్ ఖాళీ అయిన తర్వాత తీసుకొచ్చుకొని కూర్చున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, బాల్ మనం కొడితే ఆ హోల్స్లో ఎంత దూరం పడింది, ఏ హోల్లో పడింది ఏంటి అని అయితే మనకి స్క్రీన్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. డైరెక్ట్గా వెళ్ళి దగ్గర ఉన్న హోల్లో పడ్డా కూడా ఎక్కువ పాయింట్స్ వస్తాయి. తర్వాత ఇంకా ఇక్కడ చివరిన వెళ్తే మాత్రం ఒకేసారి చాలా పాయింట్స్ వస్తాయి. ఇక్కడ బాగా కొట్టాడు చూడండి, చాలా లాస్ట్కి వెళ్ళిపోయింది. అది చాలా పెద్దగా ఉంటుంది గ్రౌండ్. సో ఇంకా నైట్ అయితే మాత్రం వ్యూ చాలా బాగుంటుంది అనమాట.
చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఫ్రెండ్స్తో వెళ్తే మాత్రం ఇంకా ఎంజాయ్మెంటే వేరే ఉంటుంది కదా. సో అలా మా వాళ్ళంతా అయితే ఇంకా చిట్ చాట్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. మంచిగా హాలిడేస్ అంతా మంచిగా ఎంజాయ్ చేస్తాం. హాలిడేస్ వస్తున్నాయి అంటేనే, అంటే హాలిడేస్ అంటే సాటర్డే సండే హాలిడే ఉంటుంది. ఒక ఒకరోజు హాలిడేస్ వచ్చినా లాంగ్ వీకెండ్ అవుతుంది కదా. సో అలా ఇంకా ముందు వన్ వీక్ ముందు నుంచే ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి హాలిడేస్లో ఏం చేద్దామని చెప్పేసి డిస్కషన్ చేస్తూ ఉంటారనమాట. సో అంత బాగా అయితే ఉంటారు. ఇంకా అలా వన్ బై వన్ ఆడుతూ ఉన్నారు. ఇంకా ఫుడ్ కూడా ఆర్డర్ చేసామన్నమాట. ఫుడ్ వచ్చేసి ఏంటంటే మనకి అక్కడికే వస్తుంది. అక్కడికి వచ్చి వాళ్ళు ఆర్డర్ అయితే తీసుకుంటారు. తర్వాత ఇంకా మనకి అక్కడ తీసుకొని వస్తారు అన్నీ. ఇంకా బిల్ కూడా మనం అక్కడే పే చేస్తాం అనమాట. అలా ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ కూడా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే అంతమంది ఉన్నాం కాబట్టి వన్ బై వన్ ఆడుతూనే ఉంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా ట్వంటీ బాల్సే కొట్టుకోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేస్తూనే ఉంటారు అనమాట. అలా ఇంకా ఎవరికి అంటే ఎవరి హ్యాండ్కి తగ్గట్టు వాళ్ళు బ్యాట్ అయితే తీసుకొని వెళ్తారు, బాల్ స్కాన్ చేస్తారు, ఇంకా ఆడమన్నమాట. అలా ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేయడమే. ఇంకా అలా మా వాళ్ళంతా ఆడుతూ ఉన్నారన్నమాట. ఇక్కడ రెడ్ లైన్ కనిపిస్తుంది కదా, ఆ రెడ్ లైన్కి యువతల మనం ఉండాలి, ఆడే వాళ్ళు అవతల ఉండాలన్నమాట. బ్యాట్ తగిలిందంటే ఇంకా అంతే సంగతులు. సో అలా ఆడుతూ ఉన్నారు. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అమ్మ వచ్చేసి అయితే అప్పుడే ఆరు నెలలు అయిపోవస్తుంది అనమాట. మాకేమో అప్పుడే ఆరు నెలలు అయిందా అనిపిస్తుంది. అమ్మ ఏమో వామ్మో ఆరు నెలలు అయింది, ఇంటి దగ్గర ఎట్లుందో ఏందో అని చెప్పేసి అంటుందన్నమాట. అంటే ఇంకా నాన్నకి ఇబ్బంది అవుతూనే ఉంది, పట్టు తప్పదు కాబట్టి ఉండాలన్నమాట. ఎంతైనా కష్టంగానే ఉంటుంది కదా, ఎవరికి తోడు వాళ్ళు ఉండాలి కదా. సో అలా ఇంకా మనం ఆడిన బాల్స్ అన్ని కుప్పలు కుప్పలుగా ఉంటాయి. అలా మిషన్తో అయితే క్లియర్ చేస్తారనమాట. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం, ఫుడ్ తింటూనే ఉన్నాం, ఆడుతూనే ఉన్నాం అనమాట. ఆలు అవి అలా చిప్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం, జస్ట్ స్టార్టర్స్ లాగా అనమాట. ఇంకా కూల్ డ్రింక్స్ కూడా ఆర్డర్ చేశారనమాట. అలా ఇంకా తినుకుంటూ అయితే ఆడుతూ ఉన్నాము. ఇంకా అమ్మకి ఏంటంటే మోస్ట్లీ ఏదో ఒక ప్లేస్ చూపించడానికే ట్రై చేస్తున్నాము. ఇప్పుడు సమ్మర్ కదా, మేము కూడా బయటికి వెళ్ళేది, అండ్ అమ్మ కూడా ఇంకా వెళ్ళిపోయే టైం వచ్చింది. కుదిరినంత వరకు అయితే చూపిస్తున్నాం అనమాట. నేను ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ వన్ డేస్ వరకునే ఇంట్లో ఉన్నా, ఎటు వెళ్ళకుండా. తర్వాత నుంచి ఇంకా అమ్మని దగ్గర దగ్గర ప్లేస్లు చూపిస్తూనే ఉన్నాను. అలా ఇంకా తిరుగుతూనే ఉన్నాను అనమాట. ఇంకా నయాగరా ట్రిప్ కూడా ప్లాన్ చేసాం. మాకు దగ్గరలో వచ్చేసి అయితే ఇంకా అది ఒక్క మంచి పెద్ద ప్లేసే ఉందన్నమాట. డెట్రాయిట్లో అయితే పెద్ద ప్లేసెస్ లేవు. ఎటు ఎటు వెళ్ళాలన్నా కూడా ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ దాటిన తర్వాతనే ఉన్నాయన్నమాట. అదే న్యూజెర్సీలో ఉంటే న్యూయార్క్లోనే బోల్డ్ అన్ని ప్లేసెస్ ఉండేవి, బట్ ఇంక ఇక్కడైతే ప్లేసెస్ లేవన్నమాట. ఇంకా చూడండి ఇక్కడ నైట్ వ్యూ అయితే ఎలా కనిపిస్తున్నాయో, బాల్స్, ఆ గ్రౌండ్ అంతా చాలా బాగుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి పాప బారసాల, ఇంకా అమ్మని వేరే ప్లేసెస్కి తీసుకెళ్ళాము. అవన్నీ వీడియోస్ అయితే రాబోతున్నాయి, చాలా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అప్పటి వరకు అయితే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.